ఏం కావాలి? Happy Holi, happy Holi, happy Holi.
Happy Holi.
దా భిక్షు.
అన్న ఇప్పుడే
హ్యాపీ హోలీ. అరే
లచ్చనా,
Happy Holi.
వేరే కలర్ లేదారా?
ఏ ఉన్నాయి, నేను అనుకున్నా వీళ్ళు ఎక్కువ దొరికేటి ఆ కలర్లే.
ఇదేం కలరు? లచ్చ
లైట్ ఎల్లో.
మేము కుంకుమనే పట్టుకొచ్చినాం.
లచ్చన్నకు ఏ లచ్చన్నకు ఇవ్వాలి ఇట్లా.
Happy Holi, happy Holi.
Happy Holi అమ్మ. ఒక ఫోటో కొట్టు.
జాగ్రత్త.
ఇంకెటు పోతు.
ఎలక్ట్రానిక్
మీరు పోతా పోతే చేసారు.
నేను అడిగినా అడిగితే.
ముందుగా జగిత్యాల పట్టణ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇట్లాగే ఈరోజు ఎలాగైతే ప్రతి ఒక్కరు రంగులు పూడ్చుకొని ప్రతి ఒక్కరు ఆనందంతో గడుపుతారో, మరి రానున్న రోజులల్లా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరి జీవితం ఇలాగే రంగులమయం అయిపోయి సంతోషంగా ఉండాలి. అట్లాగే మరి హోలీ అంటేనే చాలా పురాణంలో చాలా కథలు, చాలా స్టోరీలు ఉన్నాయి దానికి సంబంధించి. మరి అది కాకుండా మరి మన జీవితంలో కూడా ఇట్లాగే ఇంకా సంతోషం వెలుగు నింపాలి, ఇలాగే రంగులు నింపాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జగిత్యాల పట్టణ ప్రజలందరికీ అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అట్లాగే ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.